ఆర్డీఓ సార్ వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం సార్.
ఓం నమో నరసింహాయ. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి శ్రీ కందికుంట ప్రసాద్ గారు, అలాగే ఆర్డీఓ గారు మరియు మున్సిపల్ కమిషనర్ గారు, వివిధ శాఖల అధికారులు, విజువల్ మీడియా, ప్రింట్ మీడియా వారు అందరికీ కూడా నమస్కారము. గత నెల తొమ్మిదో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు అత్యంత వైభవంగా శ్రీ స్వామివారి బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరిగింది. ఈ బ్రహ్మోత్సవాల్లో అందరూ అధికారులు ఎంతో సమన్వయంతో, అలాగే విజువల్ ప్రింట్ మీడియా వారు కూడా అన్ని కార్యక్రమాలను కవర్ చేస్తూ ఈ యొక్క ఉత్సవాలను ప్రజల్లో మరింత ఎక్కువ ప్రాచుర్యం కల్పించడం జరిగింది. దీనికి అన్నిటికీ ప్రధానంగా స్థానిక శాసనసభ్యులు ఇచ్చిన సహాయ సహకారాలు మరువలేనివి. ఈ సందర్భంగా శ్రీ స్వామివారు స్థానిక శాసనసభ్యులు శ్రీ కందికుంట ప్రసాద్ గారికి ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించి మరింత ఉన్నత పదవులు అనుగ్రహించడమే కాకుండా ఇటువంటి విజన్ ఉన్న ఒక నాయకుడు ఈరోజు మన పట్టణానికి శాసనసభ్యులు ఉండటం నిజంగా కూడా మన అదృష్టము. భవిష్యత్తులో ఈ గ్రామానికి మరియు ఈ యొక్క దేవాలయానికి శాసనసభ్యులు మరింత సహాయ సహకారాలు అందిస్తూ ఈ యొక్క దేవాలయం అభివృద్ధికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ స్వామివారు ఉన్నతమైన పదవులను అనుగ్రహించాలని ఆకాంక్షిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రధాన అర్చకులు శ్రీ నరసింహాచార్యుల వారిని ఈ సందర్భంగా మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
కార్యక్రమాలు పూర్తి చేయాలని, స్వామివారి అనుగ్రహం సంపూర్ణంగా లభించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ శుభం భూయాత్.
ఖాద్రి శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఇంతటి యొక్క పదహైదు రోజులు బ్రహ్మోత్సవం జరిగింది అంటే అది నరసింహస్వామి ప్రతి ఒక్క పాత్రలో నిండీకృతమయ్యి ఆయన బ్రహ్మోత్సవం చేస్తున్నారు. మా ఆలయంలో ప్రతి ఒక్కరూ పొద్దున్నే మూడున్నర నాలుగు అంటే నాలుగు గంటలకే వచ్చి గంటకు రెడీగా ఉండి శ్రీవారికి గంట ప్రారంభం చేసి
పట్టు వస్త్రాలు ఇవ్వడం అనేది చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అడగంగానే చేశారు. కానీ ఏదైతే ఇచ్చినటువంటి మాట మేరకు నరసింహస్వామి గారి ఆశీస్సులతో పిలవంగానే నారా లోకేష్ గారు కూడా రెండో మాట మాట్లాడకుండా అసెంబ్లీ జరుగుతుండా వచ్చిన దానికి గాను మన నియోజకవర్గ ప్రజలందరి తరఫున, మనందరి తరఫున ఆయనకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈ పాత్ర నేను కూడా అనుభవించాను, ఈ పాత్రలోనే ఉన్నాను. వినాయక చవితితోనే నేను వినాయక చవితి ఆ జ్యోతిని
మీ అందరి తరపు నుండి కూడా ఆయనకి కూడా మనం ఈ ప్రోగ్రామ్ సక్సెస్.
ఖాద్రి లక్ష్మీ నరసింహ అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు.
సార్ సార్ కొంచెం side sir.
అభివృద్ధిరస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
Sir one second sir. Sir ready sir. Okay sir.
ఇంజన్లో driver లేదు కూడా పింఛన్ వేసేది మీరే కదా.
ఇలా అందరూ ఇలా నిల్చోండి.
Sir.
ఓకేనా?
ఓకే.
ఎటువంటి దౌర్జన్యాలు, దోపిడీలు, రకరకాల దొంగతనాలు జరగకుండా పోలీసు వర్గాలు తనిఖీ చేస్తున్నారు. అలాగే ఎప్పుడు కూడా కళాత్మకమై ఉంటూ ఎప్పుడు లైటింగ్స్ కార్యక్రమాలు, దోపిడీలు, రకరకాల దొంగతనాలు జరగకుండా పోలీసు వర్గాలు తనిఖీ చేస్తున్నారు. అలాగే ఎప్పుడు కూడా కళాత్మకమై ఉంటూ ఎప్పుడు లైటింగ్స్ ఎప్పటికప్పుడు మన.
అందరికీ ఆశీర్వాదాలు.
వాళ్ళు ఎందుకు ఆడోళ్ళు?
బాగా చేసినారు, చాలా సంతోషం.
చల్లా పోనా నువ్వు పోనా? మేడం
సార్ కాదు.
రా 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 రా. ఫోటో కావాలనా? దళాలు చేస్తుంది కదా గేటకే దళాలు.
శ్రీమద్ ఖాద్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాల తదనంతరం ఎవరైతే ఈ బ్రహ్మోత్సవాల్ని అద్భుతంగా జరగడానికి తోడ్పాటు అందించినటువంటి అధికారులకు కావచ్చు, ఆలయ పురోహితులకు కావచ్చు, అర్చకులు కూడా కావచ్చు, అదేవిధంగా తోడ్పాటు అందించినటువంటి అధికారులకు కావచ్చు, స్థానిక ఆర్టీఓ గారు కావచ్చు, కమిషనర్ గారు కావచ్చు, అదేవిధంగా ఆలయ సిబ్బందికి కావచ్చు, పాత్రికేయ మిత్రులకు కావచ్చు, వారందరినీ ఒక వేదిక మీద మిమ్మల్ని గుర్తించి గౌరవించాలనే ఆలోచనతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ఆలయ ఈవో గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి స్థానిక ఆర్డీఓ గారికి, కమిషనర్ గారికి, ప్రధాన అర్చకులు అదే రకంగా పార్థస్వామి గారికి, ప్రధాన అర్చకులు గారికి, మిగతా అంజనా అంజన్ కుమార్ స్వామి గారికి, శివాలయం స్వామి గారికి, ముందున్నటువంటి కొద్దిమంది అయినా కూడా ప్రముఖ వ్యక్తులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ, మొన్నటి జరిగినటువంటి బ్రహ్మోత్సవాలు నేను పుట్టి బుద్ధిరిగిన తర్వాత అంత పెద్ద ఎత్తున జనాల్ని ఆకర్షించడం కానీ, లేదంటే ప్రపంచ దృష్టిని ఆకర్షించడం కానీ మొట్టమొదటిసారిగా జరిగిందని నేను నమ్ముతా ఉన్నాను. దానికి ఉదాహరణ మన సీనన్న సౌజన్యమో లేదంటే ఆయన ఇనిషియేషనో తెలియదు కానీ ఈటీవీ ఈటీవీ బీబీసీ వరల్డ్లో కూడా టెలికాస్ట్ కావడం అనేది ఇంకొంచెం ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి పరిస్థితులకి మన క్షేత్రాన్ని తీసుకుపోయిందని మీ అందరికి కూడా తెలియజేస్తాను. కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. కొన్ని ఏం ఇబ్బందులు అంటే రథాన్ని లాగేటువంటి క్రమంలో రథచక్రాలు ఎక్కడికక్కడ ఇది కావడము, అదే రకంగా రథం కూడా చాలా పురాతనమైనటువంటి పురాతనమైనదిగా మారినటువంటి పరిస్థితుల్లో దాన్ని అటెండ్ దాన్ని మళ్ళీ అటెండ్ చేయాల్సినటువంటి అవసరము, రథ చక్రాల్ని పూర్తి స్థాయిలో రిపేర్ చేయించలేకపోవడము, అదే రకంగా మోకుల్ని సరైనటువంటి స్థాయిలో మనం చేసుకోలేకపోవడం అనేది మనల్ని భగవంతుడు హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితుల్లో నన్ను ఇంకా బాగా చూసుకోండి, తప్పులు చేస్తున్నారని చెప్పేసి. వచ్చే రోజుల్లో మనందరం కూడా ఆ కార్యక్రమం కూడా ఇప్పటి నుంచే మళ్ళీ బ్రహ్మోత్సవాల వరకు వేచి చూడకుండా ఈవో గారికి కూడా చెప్తున్నాను, ఈరోజు రేపటి నుంచే మొదలు పెట్టండి. రథాన్ని ఏం చేయాలా, చాలామంది దాతలు ఉన్నారు మనస్ఫూర్తిగా ముందుకు వచ్చి చేసేటువంటి వాళ్ళు. నేను కూడా పదే పదే చెప్తా ఉంటే మీకు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది అనుకుంటా, నాకు కూడా పదే పదే చెప్పుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంటాయి కొన్ని. ఏమంటే దేవస్థానాన్ని ప్రశాసకీయంలో డిపిఆర్ తీసుకురావడం జరిగింది. ఈఓ గారు కూడా కొద్ది వరకు చొరవ తీసుకొని డిటిఓతో అంటే డిస్ట్రిక్ట్ టూరిజం ఆఫీసర్తో కలిపి ముందుకు పోవాలనే ఆలోచన కానీ, అదే రకంగా ఒక స్థపతిని పిలిపించి కోనేరుని చూపించినటువంటి పరిస్థితుల్లో నేను ఒకటే మాట చెప్పాను, నేను మీరు ఈ పీస్ మీల్లో నన్ను లాగద్దండి, నేను రాను, క్షేత్రాన్ని పూర్తి స్థాయిలో మనము అభివృద్ధి చేయాలనే ఆలోచనతోనే ముందుకు పోతున్నాము, మీరు చిన్న చిన్నవి ఏమైనా ఉంటే మీరు చేసుకోండి అని చెప్పేసి మీకు దేవస్థానంలో ఉండి చెప్తున్నా. గడిచిన వారంలో రెండు రెండు సార్లు, నిన్నటి మధ్యాహ్నం కావచ్చు, ఒక టూ డేస్ బ్యాక్ కావచ్చు, రిపీటెడ్గా నేను దేవస్థానం ప్రశాసకం గురించే మళ్ళీ మీటింగ్స్ పోతాను బెంగళూరు. దాంట్లో కొద్ది వరకు ఎవరైతే గతంలో కన్సల్టెంట్గా మనం పెట్టదలుచుకున్న వారు కేపీఎంజీ వాళ్ళు మరీ చిన్నదైపోతుంది మాకు ఇదని చెప్పేసి, అసలు మాకు డబ్బులు ఎవరు ఇస్తారు దీంట్లో కన్సల్టేషన్ అని చెప్పేసి సర్టెన్ ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, టీచింగ్ ప్రాబ్లమ్స్. వాటన్నిటికీ నేను వ్యక్తిగతంగా కూడా మీ వరకు కూడా తీసుకురాకుండా నేనే ఇనిషియేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పేసి ఇన్సిస్ట్ చేసి మరీ కేపీఎంజీ వాళ్ళనే కన్సల్టెంట్గా పెట్టాలనే ఆలోచనతో ఎవరైతే వేరే రీసెర్చ్ ఇండియా వాళ్ళు వచ్చినా, ఇంకో కంపెనీ వచ్చినా, కాళహస్తికి చెందినటువంటి ఒక కంపెనీ వచ్చినా, లేదు మీరు ఏ మూడు వేలు నాలుగు వేల కోట్లు రెండు వేల కోట్లు ప్రాజెక్టు మీరు చేయిస్తారేమో కానీ మా వంతు కూడా పెద్ద ప్రాజెక్టే, మా స్థాయికి పెద్ద ప్రాజెక్ట్ అది, ఆ స్థాయిలోనే చేయాలనే ఆలోచనతోనే నేను నా వంతు పట్టుదలగా ప్రయత్నాలు చేస్తున్నాను. ఖచ్చితంగా సఫలీకృతం అవుతాయి. ఎందుకంటే నాకు భగవంతుడు ఒక సంకల్పం ఇచ్చినాడు చేసే చేయాలని, చేసి తీరుతాను కూడా చెప్పేసి తెలియజేస్తాను. ఎందుకంటే అంతకు మించి అంటే భాగ్యం కానీ అంతకు మించి ఈ ప్రాంతానికి మనం చేయగలిగింది కానీ ఏమీ లేదని మొన్నటి రోజున వచ్చినటువంటి హుండీ కలెక్షన్ ఒక ఎగ్జాంపుల్. నేను పదే పదే చెప్తూ వస్తాను గడిచిన పదిహేను సంవత్సరాలుగా. దేవుణ్ణి మనం బాగా కొలవగలిగి ప్రజలకు బాగా దర్శనం చేయించగలిగి, లేదంటే భగవంతుడి కార్యక్రమాలు అద్భుతంగా చేయగలిగితే మన ప్రాంతానికి నాలుగు డబ్బులు ఇస్తాడు దేవుడు ప్రజల రూపంలో, భక్తాదుల రూపంలో అని పదే పదే చెప్తాను. అందుకు తార్కాణమే మొన్నటి సా బ్రహ్మోత్సవాలు హుండీ కలెక్షన్ ఎప్పుడూ చరిత్రలో లేనట్లు ఎనభై ఐదు లక్షల రూపాయలు రావడం. దాదాపు నాకు తెలిసి ఈ బ్రహ్మోత్సవాలకు ముందు గత ఆర్థిక సంవత్సరంలో మన దేవస్థానం ఆదాయం వచ్చేసి పద్నాలుగు కోట్లు అనుకుంటాం, సబ్జెక్టు కరెక్షన్. నాకు తెలిసి ఈసారి పదిహేను దాటచ్చేమో, పదిహేను దాటుతుంది. కానీ మనం ఇప్పటికి వెనకబడి ఉన్నాం. మనం మొదలుపెట్టిన రోజుకి తర్వాత మూడు సంవత్సరాలు వచ్చిన రెవెన్యూకి తదుపరి జరిగినటువంటి సమయానికి మనం లెక్కేస్తే బై this time ఈ ఈ రోజుకి మనం ఒక నలభై కోట్ల ఆదాయంతో ఉండాల్సినటువంటి దేవస్థానం మనం అందుకోలేకపోయినాం.
ఖచ్చితంగా లోపాన్ని సరి చేసుకుందాం. భవిష్యత్తులో ఈ ప్రాంతంలో ప్రజలు సుభిక్షంగా ఉండాలన్నా, ఆర్థికంగా స్థిరత్వాన్ని సాధించాలన్నా మనకు దేవస్థానం అనేది రాజకీయాలకు అతీతంగా, మనం మన మధ్య ఉన్నటువంటి పొరపచ్చాలకు అతీతంగా ప్రెస్ వాళ్ళు కావచ్చు, పోలీసులు కావచ్చు, లేదంటే అధికారులు కావచ్చు, మనం సమన్వయం చేసుకుని దేవుడి కార్యక్రమం వచ్చినప్పుడు ఇది మన అందరి ఇళ్లలో కార్యక్రమం, మన అందరి బాధ్యత అనే ధోరణితోనే పనిచేయాలని చెప్పేసి కూడా మరొకసారి వేదిక నుంచి కోరుతాను. ఆ ధోరణి ఉంది. ఆ ధోరణి ఈ ఫలితాలకు కూడా ఒక ప్రధాన కారణంగా కూడా ఉంటూ వస్తుంది. ఆ స్పిరిట్ని ఇంకొంచెం పెంచుకొని ఓన్ చేసుకొని మరి చేస్తున్నటువంటి కార్యక్రమంలో మన యొక్క భాగస్వామ్యం పూర్తి స్థాయిలో ఉండే విధంగా అందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నారు. భక్తాదులకు సౌకర్యం కల్పించడం, ఇంకా ఈ రూమ్స్ కానీ ఇవన్నీ ఏది టచ్ చేయడంలో మేము తిరువీధులు వెడల్పు చేయడం కానీ, ఇంకా మనకు కొన్ని సత్రాలు నిర్మించుకోవడం కానీ, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో మనం ఒక గిరి ప్రదక్షిణ చెప్పారు మొన్న, నన్ను కూడా పిలిచినారు, మీరు పోండి, మనం చేయడం అంటూ జరిగితే ఒక పది ఇరవై వేల మంది ఒక రోజు చేయగలిగితే దానికి ఒక ప్రాధాన్యత వస్తుంది. కానీ అక్కడ బేసిక్ కమ్యూనిటీస్ అనేది కూడా మనం ప్రొవైడ్ చేసిన తర్వాత, అంటే కనీసం మార్గం ఒకటి, చుట్టుపక్కన ఆ రకమైనటువంటి వాతావరణం కానీ మనం కల్పించి ఆ కార్యక్రమం మొదలు పెడితే రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా కూడా ఏదైతే అరుణాచలం కావచ్చు, ఇతరత్ర ప్రాంతాలు కావచ్చు ప్రసిద్ధి చెందుతున్నాయో ఆ స్థాయిలోకి మనం తీసుకుపోయేటువంటి ఆలోచన మనం అందరం కూడా చేయాలని చెప్పేసి కూడా కోరుతూ ఉంటారు. ఏ కార్యక్రమం చేసినా కూడా మనందరి భాగస్వామ్యము దేవుడి కార్యక్రమం అంటే మన ఇంట్లో కార్యక్రమం అనే విధంగా అందరూ పనిచేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నారు. ఆ దిశగానే ఇంకా తేరు మీద నుంచి ప్రతిసారి దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి నాకు మన తెడ్లు అందించే కార్యక్రమం పెట్టింది. ప్రతిసారి తేరు మీద ఒక దెబ్బ రెండు దెబ్బలు పడతా ఉంటాయి నాకు కూడా. తెడ్లు అందించినప్పుడు కాళ్ళకు తగలడం ఒకటి, అంటే పైనుంచి సురక్షితంగా నేను చూస్తూ చేసే దాంట్లోనే నాకు దెబ్బలు తగులుతాయంటే నేను దగ్గర నుండి చూస్తాను. ఒక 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 రథం ముందే చూస్తా ఉన్నా. అభిలోని సీనాకైతే ఎన్ని దెబ్బలు పడినాయో. ఒకనొక టైంలో అయితే కాళ్ళల్లో నరాలన్నీ నీళ్ళు పోయేసి గట్టిగా టై ఎన్ని స్టిఫ్నెస్ కూడా వచ్చింది. అప్పటికప్పుడు వాళ్ళు మళ్ళీ అయోడెక్స్ స్ప్రేనో లేదంటే ఇంకోటో తీసుకొని వచ్చేసి చేతులు రుద్దుకొని అట్లే పంటి బిగున ఓర్చుకుంటూ ముందుకు పోతున్నారు. కానీ పట్టు ఎక్కడా సడలించినటువంటి పరిస్థితులు కూడా మనం గమనిస్తాం. అంతేకాకుండా మన సమస్య ఒకటి వస్తుంది. మొన్నటి రోజు యువత పెద్ద ఎత్తున వచ్చింది, అప్పీల్ చేసినాం. ఆ అప్పీల్కి రెస్పాండ్ అవుతూ ట్రెమెండస్ రెస్పాన్స్ నేను యూత్నే చూసాను. మనం ఎప్పుడు కూడా అంత పెద్ద యువతను నేను చూడలే రథోత్సవంలో. మన బిడ్డలకు అప్పచెప్పాలి ఈ సాంప్రదాయాలు, ఆచారాలు, వ్యవహారాలు. ఇక్కడితో ఆగిపోకూడదు. రేపొద్దున కానీ లేదు మొద్దులు వేసేది కానీ ఇవన్నీ కూడా పక్కన ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చే కుటాగల వాళ్ళు కావచ్చు, మూర్తిపల్లి వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా పాపం దెబ్బలు తగిలించుకొని వచ్చినారు. చాలామంది గాయాలై ఉంటాయి. ఇది ఇది ఆ దెబ్బల్లో కూడా ఒక తీయదనం ఉంటుంది, ఆ బాధ కూడా ఒక తీయ ఉంటుంది భగవంతుడు. అందుకని అందరూ భరిస్తానే మళ్ళీ మళ్ళీ చేస్తానే వస్తుంటారు, భాగస్వామ్యం ఇస్తానే వస్తుంటారు. అది అనిర్వచనీయం, అది ఆ అనుభూతి అనేది. వచ్చే రోజుల్లో పాత్రికేయ మిత్రులు ప్రత్యేకించి అడుగుతాను, ఏదైనా ఉంటే దన్మని పేపర్లో పెట్టేయకుండా మా దృష్టికి తెచ్చినా కరెక్ట్ చేసుకుంటాం. ఎందుకంటే తొందరలోనే దేవాలయ కమిటీ కూడా ప్రకటిస్తాం, కమిటీ కూడా పూర్తి స్థాయిలో పనిచేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. మా వంతుగా ఎప్పుడు కూడా ప్రత్యేకించి ఈ కూటమి ప్రభుత్వం అనేది, ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన అనేది సుస్పష్టంగా ఉంది. టూరిజం మీదే ఫోకస్డ్గా పోవాలని చెప్పేసి. మామూలుగా ఏ కుటుంబాలైనా కూడా అధికారులకు కానీ, అర్చకులకు కానీ, రెవెన్యూ వారికి కానీ ఒకటే చెప్తున్నాం, ఎందుకు టూరిజం టూరిజం అని చెప్పేసి నేను పదే పదే ఇన్సిస్ట్ చేస్తున్నా అంటే, ఒక కుటుంబం ఏదైనా ప్రదేశానికి టూరిస్ట్ ప్లేస్గా పోతే ఖర్చు పెట్టాలని పోతారు. మామూలుగా వేరే పర్యాటకాలు కానీ వేరే రకంగా కార్యక్రమాలకు ఉద్యోగరీత్యా కానీ లేదంటే వ్యాపార రీత్యా కానీ ఏదైనా ప్రదేశాలకు పోతే రెండు రూపాయలు ఎట్లా మిగులుతాయా, రెండు రూపాయలు ఎట్లా సంపాదిద్దామని పోతారు. ఆ సైకాలజీని మనము ఎన్కాష్ చేసుకోవాలి. దేవుడి వైభవాన్ని తెలియజెప్పడము, దేవుడి ప్రాశస్త్యాన్ని తెలియజెప్పడము, క్షేత్ర పురాణంకి ప్రాచుర్యం కల్పించడం ఒక వంతు అయితే, ప్యారలల్గా రెవెన్యూ జనరేషన్ అనేది చాలా అవసరం మనకు ఈ ప్రాంతానికి, పేద పేదలకు, ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి కావచ్చు, వ్యాపారస్తులకు కావచ్చు, అది చాలా అవసరం అని చెప్పేసి గుర్తెరగాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఆ ఆలోచనతోనే ముందుకు పోదామని చెప్పేసి పిలుపునిస్తూ, ఆ కార్యక్రమంలో మీ అందరి భాగస్వామ్యములు గతంలో కంటే మెరుగ్గా ఇవ్వగలుగుతారని చెప్పేసి కూడా తెలియజెప్తూ కోరుకుంటూ, అంతేకాకుండా ఏదైతే మీ కాంట్రిబ్యూషన్ ఉందో, మీ కృషి ఉందో, మొన్నటి రోజున బ్రహ్మోత్సవాలని అద్భుతంగా చేయడంలో దాదాపు చెత్త ఊడ్చే పనామ దగ్గర నుంచి, సెక్యూరిటీ వాళ్ళ దగ్గర నుంచి, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఆఫీస్లో స్టాఫ్ దగ్గర నుంచి ఈవో గారి దాకా, అదే రకంగా ఊరు అర్చకుల అర్చకుల దాకా, అదే రకంగా ఊర్లో ఆర్డీఓ గారి దగ్గర నుంచి విఆర్ఓ ఇంకా అటెండర్ వరకు కూడా పనిచేసినటువంటి పరిస్థితులు, ప్రభుత్వ ఆసుపత్రుల్లో డాక్టర్లు స్వచ్ఛందంగా ముందుకు వచ్చినటువంటి పరిస్థితులు, అదే రకంగా బ్రాహ్మణ కులానికి సంబంధించినటువంటి వాళ్ళు కూడా వాళ్ళ సత్రంలో వచ్చి వాళ్ళు కూడా అంతో ఇంత మేము ఉపయోగపడాలని చెప్పేసి పనిచేసినటువంటి పరిస్థితులు, భజంత్రీలు, నాయ బ్రాహ్మణ సంఘాలు పనిచేసినటువంటి వాస్తవాలు, పాత్రికేయ మిత్రులు చేసినటువంటి పరిస్థితులు, పారిశుద్ధ్య కార్మికులు చేసినటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా మనస్ఫూర్తిగా మీకు అందరికీ కూడా ఈ నియోజకవర్గ ప్రజలందరి తరఫున, మన దేవస్థానం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను, అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. మిమ్మల్ని ప్రశంసించడానికి మాటలు సరిపోవని చెప్పేసి కూడా తెలియజెప్పుకుంటూ మరి ఒకసారి అవకాశం ఇచ్చిన మీరందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏవైతే నేను ఏకాభిప్రాయంగా అందరి ఆలోచనలుగా మనం తీసుకోగలిగితే అద్భుతమైనటువంటి ఫలితాలు ఈ ప్రాంతంలో మనం చూడగలుగుతామని చెప్పేసి కూడా మరొకసారి కోరుకుంటూ, ఆ దిశగానే అడుగులేద్దామని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అర్థిస్తూ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతాను. జై హింద్.